అనేటువంటి ఇది కాదు నాది. అయినప్పటికీ కూడా అన్నగారు అసలు నేను చెప్పడానికైతే రాలేదండి. చెప్పడానికైతే అసలు చెప్పే ఉద్దేశం అయితే నాకు లేదు. రావాలి, వినాలి, ఆరాధన చేయాలి, మళ్ళీ వాక్యం వినాలి, నన్ను నేను సరి చేసుకోవాలి, బల్లలో పాలు పొందాలి. ఈ క్రమం కొరకే నేను వచ్చానండి. అయితే దేవుని యొక్క ఉద్దేశం వేరు. మరి సేవకుల యొక్క ముందు నేను అన్నా, నేను సిద్ధపడలేదన్నాను. ఆయన సేవకులు మరి మాట త్రోసివేయకూడదని కొంచెం నాకున్న కొద్ది స్వల్ప జ్ఞానంతో కొద్ది మాటలు చెప్పడానికి సిద్ధపడుతున్నాను. తప్పులు పొరపాట్లు ఉంటే క్షమించమని మిమ్మల్ని బ్రతిమలాడుకుంటూ వస్తున్నాను. లూకా సువార్త 10వ అధ్యాయము 30 నుంచి 37 వరకు మనము మార్చి మార్చి చదువుకుందాం. లూకా సువార్త 10వ అధ్యాయము 30 నుంచి 37 వరకు మనము మార్చి మార్చి చదువుకుందాం.
అందుకు యేసు ఇట్లనెను.
మార్చి మార్చి చదువు. అందుకు యేసు ఇట్లనెను, ఒక మనుష్యుడు యెరూషలేము నుండి యెరికో పట్టణమునకు దిగి వెళ్ళుచు దొంగల చేతిలో చిక్కెను. వారు అతని బట్టలు దోచుకొని అతని కొట్టి ప్రాణంతో విడిచిపోయిరి.
అతడు అతని చూసి ప్రక్కగా పోయెను.
అలాగుననే లేవీయుడొకడు ఆ చోటుకు వచ్చి చూచి ప్రక్కగా పోయెను.
అయితే ఒక సమరయుడు ప్రయాణమై పోవుచు అతడు పడి
అతన్ని చూచి అతని మీద జాలిపడి దగ్గరకు పోయి నూనెయు ద్రాక్షారసము పోసి అతని గాయములను కట్టి తన వాహనం మీద ఎక్కించి ఒక పూటకోళ్ల వాని ఇంటికి తీసుకుని పోయి అతన్ని పరామర్శించెను.
మరునాడు 2 దేనారములు తీసి ఆ పూటకూలివానికి ఇచ్చి అతని పరామర్శించుము.
నేను
నీకేమైనా ఖర్చు చేసిన యెడల నేను మరలా వచ్చెదను, అది నీకు తీర్చుదునని ఆయనతో చెప్పిపోయెను.
కాగా దొంగల చేతిలో చిక్కిన వానికి ఈ ముగ్గురులో ఎవడు పొరుగువాడాయెను నీకు తోచుతున్నది అని యేసు అడుగగా అతడు అతని మీద జాలి పడిన వాడే అన్నాడు. అందుకు యేసు నీవును వెళ్ళి అలాగు చేయమని అతనితో చెప్పాడు. చిన్న బైబిల్ పాడుకుందాం. అశ్రేష్టంబౌ గ్రంథములు
ఏ చోట చూచినా ఆదరణయున్నది, సుఖాదుఖములు వాగ్దానమున్నది. విశ్వాసముంచి ధ్యానించుడి, విశ్వాసముంచి ధ్యానించుడి.
దయచేసి నన్ను క్షమించండి. విశ్వాసం ఉంచి ధ్యానించాలని మనం పాడుతూ వచ్చినాము. అయితే ఈరోజు ప్రయాణం వల్ల నేను నా డైరీ కోసం నేను చదవలేకపోతూ వచ్చాను. దయచేసి మీ ముందు దేవుని దగ్గర క్షమాపణ అడుగుతూ వస్తున్నాను. అయితే ప్రతిరోజు కూడా ఉదయం సాయంత్రం కూడా నేను బైబిల్ చదువుకుంటాను. అయితే నేను చేసే పని ఏంటంటే అండి, నేను కుకింగ్ చేస్తూ ఉంటాను. కుకింగ్ క్యాటరింగ్ సెక్షన్ అనమాట. భోజనాలు ఆర్డర్ తీసుకొని తయారు చేసి పంపిస్తూ ఉంటాను. గడిచిన దినాల్లో అయితే కొన్ని సంవత్సరాలు బట్టల వ్యాపారం చేసేవాడిని. నాకు 2 సార్లు యాక్సిడెంట్ అయింది. 2016లో మా ఇంటి దగ్గరే మెట్టు మీద పడిపోతే ఒకసారి దేవుడు స్వస్థపరుస్తూ వచ్చినాడు. 2018లో మళ్ళీ ఇంకొకసారి లోడ్ తీసుకొని బండి మీద వెళ్తుంటే వెనకాల నుంచి గుద్దేయడం వల్ల మళ్ళీ సెటిల్ ఇరిగిపోయింది. నేను ఫిజికల్ హ్యాండిక్యాప్డ్, నా పోలియో అనమాట. నా కాలు కొంచెం, ఆ కాలుకి మళ్ళీ 2 ఫ్రాక్చర్స్ అయినాయి. 2 ఫ్రాక్చర్స్ అయితే 2 సార్లు కూడా ఆపరేషన్ లేకుండా ఆయుర్వేదం పట్టుతో నయం చేసుకోవడానికి దేవుడు నాకు సహాయపడుతూ వచ్చినాడు. మేము ఎన్నో శ్రమలు గుండా వస్తూ వచ్చినామండి. 2010లో 10 వరకు కూడా మేము ఇలా అద్దె గృహాల్లో మా మందిరం ఉంటూ వచ్చింది. అయితే అక్కడ పరిచయం చేసేటటువంటి దైవజనులు సంఘం స్థాపించినటువంటి ఆయన ఒక ఆయన మాజీ కండక్టర్ గారు ఒక ఆయన ఉండేవారు. ఆయన పేరు రాయ్ గారని. ఆయన మరియానందం గారి దగ్గర పరిచర్య చేస్తూ ఉండేవారు. తర్వాత కాకినాడ మరియానందం గారి ద్వారా ఆయన ద్వారా పరిచయం చేస్తూ ద్వారా హెబ్రోన్ నుంచి అబక్ గారు రావడం ద్వారా అక్కడ బల్ల ఏర్పాటు జరుగుతూ వచ్చింది. 2010 వరకు కూడా అద్దె గృహాల్లో ఉండేవాళ్ళము. 2010లో ఒక రేక్ షెడ్ వేసుకున్నామండి. డిసెంబర్ 27న మేము ఆ మందిరం ప్రతిష్ఠ చేస్తూ వచ్చినాము. అప్పటికి మా ఇల్లు తాటకిల్లు. డిసెంబర్ 31 అర్ధరాత్రి 12 గంటలకి కొత్త సంవత్సరం రాగానే జోబేసుకుంటారు కదా, ఆ జోబేయడంతోనే మా ఇంటి మీద పడింది. పడితే మా ఇల్లు కాలిపోయింది. అంటే 2010లో డిసెంబర్ 27న గృహ ప్రతిష్ఠ, మందిర ప్రతిష్ఠ జరిగింది. 31న మా గృహం తీసివేస్తూ వచ్చారు. అప్పుడు చాలామంది అంటూ వచ్చినారు, అన్న మీరు దేవుడి మందిరం కడుతూ వచ్చారు, దేవుడి మందిరం కడుతూ వచ్చినారు, మీరు దేవుడు మీకు ఇల్లు ఇస్తాడు అనేవారండి దైవజనులు వచ్చి. ఆ విధంగానే ఒకవేళ దేవుడు మంచి ఇల్లు ఇవ్వడం కొరకు ఆ విధంగా తీసేశాడు అన్నమాట. నేను దైవజనుల ద్వారా నేర్చుకుంటూ వచ్చింది ఏంటంటే, ఎలాంటి పరిస్థితులు అయినా సరే దేవుణ్ణి ఆరాధించాలి. మా గృహం కాలిపోతున్నప్పుడు ప్రభువా, ఈ గృహం కాల్చివేస్తున్నందుకు వందనాలు ఈ యొక్క కార్యం ద్వారా మీ ఉద్దేశం ఏమైతే ఉందో అది నెరవేర్చమని ఆరాధిస్తూ వచ్చినాను. అలాగే మెట్టు మేంచి పడిపోయినప్పుడు కాలు విరిగిపోతే ప్రభు కాలు విరగొట్టినందుకు వందనాలని ఆరాధించాను. 2018లో యాక్సిడెంట్ అయిపోయి నడి రోడ్డు మీద అలా ఉన్నప్పుడు ప్రభు మళ్ళీ ఎందుకు నాకు యాక్సిడెంట్ అయ్యి మళ్ళీ ఈ యొక్క కాలు విరగొట్టారో, ఏదైనా మీ చిత్తం ప్రభా, మీ చిత్త ప్రకారం జరిగిందని ఆరాధన చేస్తూ ఉన్నాను. ఈ విధంగా నేను నేర్చుకుంటూ ఏ విషయంలో అయినా సరే ఆయన ఆరాధించాలని మా దైవజనుడు చెప్పిన దాన్ని బట్టి నేను ఆరాధిస్తూ ప్రతి విషయంలోనూ ప్రతికూల పరిస్థితుల్లో కూడా ఆరాధిస్తూ ఉండేవాడిని. అయితే మా దైవజనుడు ఆయన మా సంఘం స్థాపించిన ఆయన అయితే ఒక మందిరం తాటేగ్రహం ఉండేదంట. తాటేగ్రహం ఉన్నప్పుడు అది కూడా అలా కాలిపోతే దేవుని ఆరాధించినటువంటి వారు ఉన్నారట. కృతజ్ఞత కూడిక కూడా పెట్టారట. ఎవరైనా గృహం కాలిపోతే కృతజ్ఞత కూడిక పెడతారండి? మంచి గృహం ఇచ్చారని, మంచి ఉద్యోగం ఇచ్చారని, లేకపోతే మంచి పొజిషన్లో ఉంచారని, మేలు చేశారని, స్వస్థత ఇచ్చారని, ఇలాగ దేవుడు కార్యాలు చేస్తే కృతజ్ఞత కూడిక పెడతారు. అది గృహం తీసేసినందుకు కృతజ్ఞత కూడిక పెట్టారంట. ఆ విధంగా చెప్పుడు ద్వారా ఆయన అనుభవాలు గుండా ఆయన ప్రతికూల పరిస్థితులు ఆరాధించేటటువంటి భాగ్యము దేవుడు నాకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. అయితే ఈ క్రమంలో దేవుడు నా యొక్క పతన స్థితిలో కూడా, ఆ యొక్క ప్రమాదాల్లో కూడా ఎన్నో విషయాలు బైబిల్ చదవడానికి, బాగా చదవడానికి, భక్త్ సింగ్ గారి బుక్స్ చదవడానికి దేవుడు ఎంతో సహాయపడుతూ వచ్చినాడు. ఆ మంచం మీద ఉన్నప్పుడే ఎక్కువగా బైబిల్ 6 నెలల్లో 2 సార్లు బైబిల్ పూర్తి చేయడానికి, తర్వాత భక్త్ సింగ్ గారి బుక్స్ అన్నీ కూడా చాలా మటుకు చదవడానికి దేవుడు సహాయపడుతూ వచ్చినాడు. ఈ బలహీనమైనటువంటి స్థితిలో కూడా నేను రెడీమేడ్ వ్యాపారం చేయాలంటే అది లోడు బరువు, బండి మీద తిరిగి వెళ్ళాలని కష్టంగా ఉంటుందని మా పిల్లలు నా భార్య వద్దని అంటే ఒక క్యాటరింగ్ కుకింగ్ నాకు ఎప్పటి నుంచో 20 ఏళ్ళ బట్టి కుకింగ్ అలవాటు ఉందండి. పరిశుద్ధ సమాజ కూడికల్లోనూ VBSలోనూ చేసేటటువంటి అనుభవం దేవుని సన్నిధిలోనే నేను నేర్చుకున్నానండి వంటలో. దేవుడు ఇప్పుడు అదే నాకు కొంచెం జీవనోపాధిగా మార్గాన్ని తెరుస్తూ వచ్చినాడు. దేవుడిపై ఆధారపడినటువంటి వారికి ఏ విషయంలోనూ, ఏ సమయంలోనూ, ఏ దినాల్లోనూ కూడా ఎలాంటి విపత్కర పరిస్థితుల్లోనూ కూడా విడిచిపెట్టడు అని ఆ మాటకు నా యొక్క జీవితం ఒక ఉదాహరణ అన్నమాట. ఈ మాటలు దేవుడు నా జీవితంలో ఏ విధంగా చేస్తూ వచ్చినాడో, నా యొక్క పతన స్థితిలో కూడా లోకంలో పడిపోకుండా, లోకానుసారంగా వెళ్ళిపోకుండా దేవుడి వైపే చూసే భాగ్యము, దేవుడి పైన ఆధారపడే భాగ్యం దేవుడు ఏ విధంగా అనుగ్రహిస్తూ వచ్చినాడో మీకు చెప్పడం కొరకు ఈ మాటలు చెప్తూ వచ్చినాను. సమయం ఎక్కువ తీసుకుంటే క్షమించండి. అయితే ఇక్కడ మనం చూసుకున్నటువంటి వాక్య భాగంలోకి వెళ్దామండి. కొద్దిసేపే ఒక 10 నిమిషాలు పావుగంట మన వాక్యం చూసుకుందామండి. ఇక్కడ వాక్య భాగంలో